బాగుంటుంది ఎవరు సీఎం అయితే జగన్ గారు పేదల పాలన పనిగా ఇప్పుడు కూలి పని చేసుకునే పసిపిల్ల పిల్లలను కూడా చదివించుకోలేను లేనంటే ఆయన డబ్బులు ఇచ్చి పిల్లల్ని చదివించమంటారు మా జీవితాలు ఎటు చదువుకి ఇది కాకపోయినా చదివించే జీవితాలకు ఆయన తోడ్పడుతున్నాడు ఇప్పుడు వచ్చే యువతరానికి ఆయన అవసరం వాస్తవంగా పిల్లలకు చదువు కోసమైనా కానీ ఆయనే సీఎం కావాలి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నవరత్నాలు అనే పేరుతో వస్తున్నాయి కదా అవి మీకు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మన అందినే మా కుటుంబం కంటే నాకు మాత్రం హ్యాండిక్యాప్ పెన్షన్ వస్తుంది ఎంత వస్తుంది మూడు వేలు వస్తుంది నెలకు మూడు వేలు వస్తుంది రేషన్ కార్డు వచ్చింది పెన్షన్కి నేను ఇటువరకు బోటు వడ్డీకి వెళ్ళి తీసుకునేదాన్ని ఇప్పుడు నాకు అవసరం లేదు ఐదింటికి తెల్లారు గట్ట ఐదింటికి మా ఇంటికి వచ్చి మాకు పెన్షన్ ఇస్తున్నారు నిజంగానే ఇస్తున్నారు వాలంటీర్ పరిపాలన చాలా బాగానే ఉంది వాలంటీర్ పరిపాలన ఆయన పెట్టినందుకు దానికి చాలా మెచ్చుకోవచ్చు ఇప్పుడు కరోనా వచ్చింది ఆ టైంలో ఎవరు బయటకు వెళ్ళే స్కోప్ లేదు వాలంటీర్లు మరి తిరిగి చేశారు కదండి వాలంటీర్ వ్యవస్థ ఉన్నందుకు ప్రాబ్లం లేదు పెట్టినందుకు చాలా మంచిదే నాయకుడు వాలంటీర్ వ్యవస్థని తరిమి కొడతాము అని మొన్న ఒకరు చెప్పడం జరిగింది మీరు ఎలా స్పందిస్తారు దానిపై టీడీపీ నాయకుడు వాలంటీర్ వాళ్ళని తరిమి కొడతానికైనా రేపు నెక్స్ట్ వచ్చినా ఏదొచ్చినా కానీ నెక్స్ట్ వచ్చేది జగనేనండి అంటే టీడీపీ రాదు పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా ఏమన్నా చేస్తే ఏమన్నా ఆయనకి ఏమన్నా ఫలితం ఆయన ఇప్పుడు ఈయంతో ఆయనతో కుంబకాయ చేస్తుంటే ఎలా వస్తుందండి అటు ఇటే గానీ కాకపోతే కుర్రాళ్ళు ఏవైనా సినిమా ఫీల్డ్ మీద వేస్తే వేయచ్చు ఓటు అంతేగాని అంతకు మించి పవన్ కళ్యాణ్ లేదు మొత్తం జగన్ గారు అంటారా జగన్ గారే వస్తారు కానీ నేను చెప్పాను కదా జగన్ గారి వల్ల చాలా పాలన బాగుంది పిల్లలు స్కూల్లో వాళ్ళకి కానీ తినడానికి కానీ బుక్స్కి కానీ వాళ్ళ చదువుకోవడానికి కానీ అమ్మబోడానికి కానీ ఎవరిస్తారంటే ఇటువరకు గవర్నమెంట్ ఎవరైనా చేస్తున్నారా చేయట్లా ఎక్కడ తాకేందుకు సీఎం చంద్రబాబు కాలం నేను రేషన్ కార్డుకి సింగిల్ రేషన్ కార్డుకి ఎన్ని సంవత్సరాలు తిరిగానో నేనే తిరిగాను ఆఫీసుకు చుట్టూ తిరిగాను నాకు రాలా జగన్ గారి ప్రభుత్వంలో మొన్న డిసెంబర్ నెలలో వచ్చింది నాకు రేషన్ కార్డు సింగిల్గా మరి నేను తిరగల ఆఫీస్కి వాళ్ళు వస్తే నేను అప్లికేషన్ అప్లై చేశాను వాలెట్ ద్వారా అప్లై చేసాం ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం బెటర్ అండి అన్ని ఇప్పుడు పేదవాడికి ఆయన చెయ్యి అందిస్తున్నాడు కానీ పేదవాడిని తొక్కట్లా ఉండావాడి దగ్గర తీసి పేదోడుగు పెడుతున్నాడు అదే కదా ఆయన చేసిన ప్రాబ్లం అతను మంచి ఉంది అంటారు అవును జగన్ గారి మంచిగా ఉంది పాలన అంత బాగా చేస్తున్నారు అది నెక్స్ట్ కూడా జగనే వస్తారని మేము అనుకుంటాం రైట్ అమ్మా థాంక్యూ అమ్మా జగన్ గారి పరిపాలన ఎలా ఉంది జగన్ గారి పరిపాలన బాగుందండి మాకు పథకాలు రావాల్సిన పథకాలన్నీ ఇస్తున్నారు పింఛన్ ఇంటికొచ్చి వాలంటర్ వాలంటీర్ ద్వారాగా వస్తుంది ఇటువారికి మాకు తెలియదు కానీ జగన్ గారు వచ్చినాక మాత్రం నాకు మా అమ్మాయికి విద్యా దీవెన వసంత దీవెన కూడా పడుతుంది నాకు నా భర్త లేడు నా భర్త గారికి లక్ష రూపాయలు జగన్ గారు వేసారు మరి ఇల్లు పెట్టుకుంటే ఇల్లు నాకు వచ్చింది ఇల్లు కూడా వచ్చింది మంచిగానే ఉంది జగన్ గారే రావాలి మళ్ళీ వస్తాడని నా నమ్మకం యాసీన్ గారు కూడా గెలుస్తారని నమ్మకం ప్యాన్ గుర్తుకెయ్యాలని మాకు నాలుగు ఓట్లు ఉన్నాయండి నాలుగు ఓట్లు మాత్రం జగన్ గారికి వేస్తాం చంద్రబాబు నాయుడు గారు వచ్చారా చేసారేమో అప్పుడు మాత్రం మాకేం జరగలేదండి జగన్ గారు వచ్చినాక మాత్రం మాకు పరిపాలన బాగుంది మంచిగానే ఉంది ఇల్లు ఇల్లు మాత్రం నాకు ఇచ్చారు మొత్తం కలిపి ఎంత అమౌంట్ ఎస్టిమేటెడ్ అమౌంట్ వరకు మీకు వచ్చింది అంద మా అమ్మాయికి మాత్రం రెండు పథకాల మీద వచ్చినాయండి ఒకసారి ఫస్ట్ లో పదివేలు ఒకటి వసంత దీవిన

సంక్షేమం జగన్ గారి పాలన మాత్రం బాగా ఉంది ఆయన నవరత్నాల్లో ఏ మాట అయితే నిర్వహించాడో ఆ మాట నిర్వచించినట్టుగా పాలన చేశాడు కానీ పేదలకు మాత్రం జగన్ గారు వస్తేనే బాగుండిద్ది అని మేము అనుకుంటున్నాం అయ్యా ఎందుకు అని అంటే వరదాపుగా వాళ్ళకి పింఛనీలు పెంచాడు ఇంటికొచ్చి వాళ్ళ ఆడకి ఏడకి పరుగులు ఎత్తుకోకుండా ఇంటి ముందుకు వచ్చి పొద్దున్నే వాలంటీర్లు లేపి లెగవలేని ముసలి వాళ్ళని కూడా లేపి పెన్షన్ వాళ్ళ చేతికి అందిస్తున్నారు తల్లిదండ్రులు చూడలేని పరిస్థితిలో ఉన్న ముసలివాళ్ళకు కూడా టిఫిన్ తెచ్చుకొని తినటానికి ఆస్కారంగా ఉంది వాళ్ళకి జరగలేదు జరగలే జరగల మళ్ళీ ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఏమన్నా మోసాలు జరిగి ఏమన్నా ఎలాంటి ఎలాంటి ఏమైనా జరిగి చేసి చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం మళ్ళీ జనానికి అందరు కష్టాలే కానీ ఎవులైనా మాత్రం నేను ఒకటే చెప్తున్నా కడుపు నిండా అన్నం వాళ్ళు మాత్రం ఎవులైనా నా బిడ్డలను చదివించుకోవాలి మాకు ఏ పథకాలు ఇచ్చినా ఇవిపోయినా మా బిడ్డలు చదువుకుంటే చాలు జగన్ ఉంటే చాలు అని అనుకున్న వాళ్ళు అన్నలా జగన్ గారికి ఎత్తారు మీరెవరికి నేను జగన్కే ఎత్తా

మా భర్త ఉండప్పుడు అప్పుడు ఇచ్చేవాళ్ళు కానీ మా వచ్చిన లేదు ఇప్పుడేమేం వస్తున్నాయి మీకు మేము పెంచినొత్తున్నారు బియ్యం ఇస్తున్నారు మాకు అన్ని చక్రంగా అన్ని మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది మళ్ళీ జగన్ వత్తే బాగుంటది జగన్ వస్తే మళ్ళీ మా వాళ్ళు వస్తే అయిపోతారు ఆ అయిపోతారు చిన్న గంట అయిపోయారు అప్పుడు అయిపోయారు కదా రెండు వందలు అవి ఇచ్చారు మా ఆయనలకు అప్పటికి ఇప్పుడు ఎంత ఇస్తారు ఇప్పుడు మా ఇది మూడు వేలు ఇస్తున్నారు మూడు వేలు మళ్ళీ గెలుస్తా నాలుగు వేలు ఇస్తున్న ఆన ఎందు ఏమో నా చాలు మాకు మూడు వేలు మంచిగా బత్తుర్ర మరి మంచిగా వదుతున్నాం మాట జగన్ వస్తే బాగుంటుందా బాగా జగన్ వస్తే మంచి చేస్తా ఇంకా బాగుంటుంది జగన్ వస్తే ఏ పార్టీ కోట్ చేస్తావు జగన్ అన్న చేస్తాను థ్యాంక్స్ అండి అన్న నా పేరు మేకల మరయ్య బాబు మాది వరకు నియోజకవర్గం యాభై డివిజన్కి ఎస్ఎల్ డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను ఈ రోజు అన్న పరిపాలన చూస్తే దేశ రాజకీయ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో పరిపాలన జాగుతుంది కేవలం సంక్షేమం అంటే ఏంటో పేరు కాదు నేను చేసి చూపిస్తానని కూడా అడుగుపెట్టిన నాయకుడు దేశంలోనే గర్వించే ప్రీతమైన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే రాజ రాజకీయ చరిత్రలోనే కని విని విని మెజారిటీతో ఈసారికి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ పక్కా అంటున్న రాజకీయ నాయకుడు ఎవరైనా నికాసన ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇల్లు ఉండటానికి గుడ్డ కూడు గుడ్డ విద్య అనేది మనిషి అన్నవాడికి చాలా ప్రాముఖ్యం అది ఆ ప్రాముఖ్యాన్ని తెలుసుకొని తూచాత పట్టకుండా డాక్టర్ బిఆర్జర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఇలాంటి వారు కులాన్ని కులానికి తక్కువ జాతిగా ఉన్న వాళ్ళకు సంక్షేమం లేక ఉద్యోగం లేక వాళ్ళు ఎలాగ అనగారిపోయి ఉంటున్నారో వాళ్ళన్ని నిదర్శనంగా తీసుకొని డాక్టర్ బాబాబాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారసులు ఎవరు ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇల్లు ఉడని కానీ అమ్మఒడే కానీ జలగ్నే కానీ రైతు భరోసా కానీ సంక్షేమ పథకాలకి ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు గారు ఆచిఫ్ గారు చూస్తూ ఉంటే విద్యుత్కి వెళ్ళినా కూడా గడబడికి వెళ్ళినా కూడా సంక్షేమాలే మనకి ప్రమద పడతా ఉన్నాయా ఈసారి గవర్నమెంట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిదే మీరు ఏ దిగులు చింత పడగ అవసరం లేదు గ్లాస్ వాళ్ళు వస్తూ ఉంటారు మాయమోడలు చెప్తూ ఉంటారు ఇటు గ్లా జగసేన జనసేన కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నీ వస్తున్నారు మాయమోడలు చెప్తున్నారు కానీ ఆ మాయా మోడల్ ఎవరు బలబో ఎవరైతే ఏమీ లేదు మన జనగ సంక్షేమ పథకాలే ఈరోజు మనం ముందుకు వెళ్తూ ఉన్నాయి అట్లాగే ఇళ్ళు పట్టుకున్న కూడా చేసి చూపించిన ఘనత ఎవరైనా ఉందంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఎవరైనా చేశారంటే మోదీ గారు కూడా ఈ వాలంటీర్లు ఎవరు ప్రతి వంద మందికి పదిహేను వందల మందికి వాలంటీర్ వ్యవస్థ ఎలాగ వచ్చింది ఈ మైండ్ ఎలా వస్తుంది వయసు చూస్తే నలభై అనుభవం అనుభవంగా ఉంటున్నాడు చేస్తేనే ప్రపంచ మెద స్థాయిలో కూడా సంక్షేమ చేసుకుంటూ పోతున్నాడు ఇతను డీప్ కొట్టేది మాత్రం ఎవరు లేదు రాజకీయ చరిత్రలో కానీ ఇంకో పది ఏళ్ళ తర్వాత కానీ ఇంకో పదిహేను తర్వాత కానీ జగన్మోహన్ డీ కొట్టే నాయకుడు అంటే ఎవరు లేకుండా పోయారు ఈ సంక్షేమ పథకాలకి ఎవరైనా నాంది పలికింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఆయన ఒక అడిగేస్తే జగన్ అన్న గారు రెండడుగా చూపించారు రెండు కాదు మూడు నా వెనక మీరున్నా మీ వెనక నేనున్నా జగనన్న అంటే పేదలకు అన్న కూడిగుడ్డ లేని వాడికి ఎవరైనా దిక్కు అంటే మా జగనన్న వాళ్ళ సంక్షేమాలకి సారథి ఎవరైనా అంటే జగనన్న ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మనీళ్ళందరూ కూడా కలిసి గట్టిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మళ్ళీ మనం కొత్త నాంది పలుకుతూ వాళ్ళకి సంక్షేమంగా అభివృద్ధిగా చేయిస్తూ మన గవర్నమెంట్ సాధిస్తామని కూడా ప్రజా ముఖ్యంగా అందరూ చాలా కట్టుదిట్టంగా ఉన్నారు ఎవరు కూడా అదే పరంసరం లేదు ఎంతో మంది మాయమలు చెబుతుంటారు అన్ని మాయ మాటలు తప్పించి ప్రజా విషయం అయితే ఏమీ లేదు వాళ్ళకి ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు కలిసి కట్టుగా ఉన్నారు నాకు పాతి నలభై ఇరవై సీట్లకే అంకితం అయిపోయి జనసేన నాయకుడు ఆయన ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాల పర్యావరణ రెండు పర్యావరణాలు వచ్చినా కూడా అభ్యర్థులు ప్రకటించలేకపోయాడు పార్టీని ఫాలోఅప్ చేయలేకపోతున్నాడు అయితే డబ్బులే ఉంటాడు ఆయన అక్కడికి ఎన్ని పాద పూజ చేస్తున్నారు అసలు చంద్రబాబు నాయుడుని సీఎం చేయడం తప్పించి తన గోల్ అంటే ఏం లేకుండా పోయింది నేను ఎమ్మెల్యే గెలవాలి నా అభ్యర్థులు గెలవాలి నేను ఎక్కెక్కడ పోయిన స్థాయిలో నా స్థానంలో కూడా పొడి చేయడం అభ్యర్థులు లేకుండా పోయారు అంత కరమైంది ఎందుకు అతనికి సొంతగా ప్రచారం చేసుకోలేడు సొంతగా పార్టీ పెట్టాడు పేరుకే నామకే వాస్తి చంద్రబాబు అట్లాగా అది వేస్ట్ కదా మాట్లాడింది ఆ సినిమా కదా పనిచేస్తారు కదా రాజకీయ పనిచేస్తారు అతను అయితే మేకప్లు వేసుకోవడం రంగులు వేసుకున్నాం ఫ్యాన్లు చింపుకున్నాం ఆటలు తప్పించి ప్రజలు సేవ చేసిన మాత్రం ఏవైతే ఇష్యూ తెలియదు ఆ పప్పు వస్తాడు ఏం మాట్లాడతాడు వాళ్ళు ఇష్ట కానీ చెప్పలేకపోతున్నాడు ఆయన ఈ రోజు వాలంటీర్లు కూడా ఆ సార్ చెప్పే కదా మాటలు తప్పించి ఏమి లేదు ఇటు సాంబార్కి పప్పు కూడా తేలండి లోకేష్ బాబు ఉన్నాడు అక్కడ ఏంటి అంటే నా వదిలితే నాకు బ్రేక్ఫాస్ట్ నాన్న ఇడ్లీలు వేసే సాంబార్ నాన్న అంటారు ఇప్పుడు లంచ్ బ్రేక్ అంటే పప్పు అంటారు దాన్ని కూడా తలది ఈ పప్పు కాడ అయిపోయినాడు మనకి ఎట్లాగా మొత్తానికి ప్రభుత్వం ప్రభునం మాదే సార్ ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభజనం మాదే ఏ మాత్రం తుదిగా చెప్పకుండా మాది మా చిత్ర నాయకుడు ఎవరు మా జగన్మోహన్ రెడ్డి గారు థ్యాంక్ యూ